Hi friends, welcome to Sanjay Painting Works. ఈ బండి చూస్తారు కదా, ఈ బండి వచ్చేసి మన 32 ఫీట్ కంటైనర్ అనమాట. ఇది మన లైన్లో తిరుగుతుంది ఢిల్లీ సైడ్లో చూస్తారు కదా, ఢిల్లీ సైడ్లో, పంజాబ్ సైడ్లో ఆ రకంగా అయితే క్యాబిన్ ఇది మన కంటెనర్ బాక్స్ అయితే కడతారు చూడండి. ఇది వచ్చేసి మన 10 టైర్ అనమాట. ఇది 32 ఫీట్ లాంగ్ ఉంటుంది. హైట్ వచ్చేసి మన 9 ఫీట్ ఉంటుంది హైట్. ఇంకా డబ్బా అయితే బాక్స్ అయితే రెడీ చేశారు. కొద్ది కొద్ది పనులు అయితే ఉన్నాయి ఇంకా బ్యాలెన్స్. క్యాబిన్ వర్క్ కూడా జరుగుతుంది చూడండి. ఇంకా ఈ రకంగా అయితే మన కంటైనర్ బాక్స్ అయితే కడతారు ఇక్కడ, చూస్తారు కదా. ఇంకా ఒక్కొక్క ఇటు సైడ్ ఒక రేకు, అటు సైడ్ ఒక రేకు పెట్టలేదు. ఇంకా వెనక డోర్ రెడీ చేసిన తర్వాత పెడతారేమో. మన లోపల సైడ్ చూడండి ఎట్లా జరుగుతుందో. ఇంకా డోర్ కూడా పెట్టలేదు అనమాట ఇంకా.
అన్నా, నమస్తే. How are you? How are you?
ఇప్పుడు వెనక చూసినట్టయితే మన డోర్లు ఇంకా పెట్టలేదు చూడండి. ఇంకా డోర్లు రెడీ చేయలే ఇంకా. ఇంకా డోర్ వర్క్ అయితే ఇంకా రెడీ చేస్తారు. ఇంకా బాటమ్ అయితే వేసారు లోపల. ఇది వచ్చేసి మన రైట్ సైడ్ చూడండి ఎట్లా ఉంది. ఇప్పుడు చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు పైన టాప్కి అయితే మనం ఇట్లా రేకులు అయితే బెండ్ చేస్తారు చూడండి, హీట్ చేసి. ఇది ఎందుకు ఇట్లా చేస్తారంటే మనం వాటర్ లోపల పోకుండా మొత్తం నీట్గా ఇట్లా హీట్ చేసి ఆ రేకుని అయితే యాంగిలర్ అయితే బెండ్ చేస్తారు. అట్లే బెండ్ కాదు, ఇంకా దానికి హీట్ చేస్తే నీట్గా బెండ్ అవుతుంది అనమాట. దాని మీద మనం మళ్ళీ ఇంకా పేస్ట్ లప్పం గిప్పం అన్ని పెట్టేసి నీట్గా పెయింట్ కొడితే మనం నీట్గా అనిపిస్తుంది. ఇంకా వాటర్ కూడా కారు ఇంకా బండి లోపల. చూస్తారు కదా, ఈ రకంగా అయితే మనం హీట్ చేసి కొడుతారు చూడండి. చాలా కష్టం ఉంటుంది పైన ఎక్కి మళ్ళీ చేయాలి పని. ఇంకా కంటైనర్ బాక్స్ మీద కూర్చున్నాడు అయితే గ్యాస్తోని హీట్ చేస్తుండు, గ్యాస్ కటింగ్తోని. ఇంకా ఒక ఆయన అయితే సుత్తితో కొడుతుంది చూడండి. ఈయన పేరు మన పాషాబాయ్, ఇంకొక ఇమ్రాన్, ఇద్దరు కలిసి ఇంకా పని అయితే చేస్తారు కంటైనర్ బాక్స్ పని. ఇప్పుడు సైడ్ వెనక సైడ్ చూస్తారు కదా, ఈ డోర్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా కొద్ది చిన్న చిన్న వర్క్ అయితే ఉంది ఇంకా. అది ఇంకా రెడీ అయిపోగానే మన వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఇంకా ఆల్రెడీ మనం సైడ్లో అయితే మనం పేస్ట్ లప్పం అయితే పెట్టేసినాము సైడ్లో జాయింట్లకి అయితే. ఇంకా డోర్లు పెట్టేస్తే అయిపోతుంది అనమాట. చూస్తారు కదా, జాయింట్ చూస్తారు కదా, ఈ జాయింట్కి అయితే నీట్గా మనం ఇంకా గ్రైండింగ్ పెట్టేసిన తర్వాత మళ్ళీ ఐరన్ పేస్ట్ లప్పం అయితే పెట్టాలి. ఇది చూస్తారు కదా, ఈ రకంగా అయితే ఐరన్ పేస్ట్ అయితే పెట్టేసినాము. దీని మీద మళ్ళీ ఇంకా లప్పం వస్తుంది. లప్పం పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకా నీట్గా కడిగేసి మళ్ళీ ఇంకా ప్రైమర్ కొట్టాలన్నమాట. ఇవి చూస్తారు కదా, ఈ రకంగా అయితే మావాడు పెడుతారు చూడండి పేస్ట్ లప్పము. పేస్ట్ లప్పం దేనికంటే ఒకటి అయితే ఫినిషింగ్ అనిపిస్తుంది, ఇంకోటి అయితే జాయింట్ కనిపించవు, మళ్ళీ దాంట్లో వాటర్ ఇట్లా పోవు అనమాట. ఇంకా మన క్యాబిన్ చూస్తే కోటింగ్ అయితే కొట్టేసాం చూడండి క్యాబిన్కి అయితే. ఇప్పుడు లోపల చూస్తారు కదా, లోపల అయితే మన డెకలం వర్క్ అయితే అయిపోయింది మ్యాక్సిమము. ఇంకా కొద్ది కొద్ది చిన్న చిల్లర చిల్లర వర్క్ అయితే ఉంది ఇంకా.
ఇప్పుడు వచ్చేసి మనం కంటైనర్కి అయితే ప్రైమర్ కొడుతున్నాము. ఇది దీనికైతే హెచ్ ప్రైమర్ అంటారు. మనం వైట్ రేక్ ఉంటే ఇదే కొట్టాలి ప్రైమర్ మ్యాక్సిమము. ఇది కొడితే మన ఏంటంటే మన పెయింట్ అయితే గట్టిగా పెట్టుకుంటుంది అనమాట. ఇంకా బ్లాక్ షీట్ ఉంటే మనం రెడ్ ఆక్సైడ్ కొట్టవచ్చు. ఇది మనం వైట్ షీట్ ఉంది కాబట్టి మనం జింక్ ప్రైమర్ అయితే కొడుతున్నాం చూడండి. ఇది లిక్విడ్ లాగా ఉంటుంది పెయింట్ మన ప్రైమరు, కానీ గట్టిగా పట్టుకుంటుంది అనమాట రేకులకి. పెయింట్ అయితే పోతుంది కొడితే. ఇంకా ఈ రకంగా అయితే కొడుతున్నాం చూడండి ప్రైమరు. ఇంకా ప్రైమర్ అయిపోయిన తర్వాత మనం కోటింగ్ అయితే కొట్టేసినాం కంప్లీట్ వెహికల్కి అయితే. సింగిల్ కోట్ అయితే అయిపోయింది చూడండి మన కంటైనర్ బాక్స్కి. మన క్యాబిన్ వచ్చేసి మనం మెటల్ కలర్ కొట్టేసినాం క్యాబిన్కి. ఇంకా దీని తర్వాత వాళ్ళు ఇంకా అల్యూమినియం బిడింగ్ అయితే కొట్టుకుంటారు. దానికోసం అయితే మనం క్యాబిన్కి అయితే ఫస్ట్ అయితే కొట్టేసిన మెటాలిక్ కలరు. మన కంటైనర్ బాక్స్కి అయితే మన ప్లేన్ సాదా కలర్ వస్తుంది అనమాట. మెటాలిక్ అయితే రాదు కంటైనర్ బాక్స్కి, సాదా కలర్ వస్తుంది ఇంకో కోటింగ్. ఇంకా మళ్ళీ ఒకసారి లప్పం అయితే పెట్టేసాం చూడండి, ఏడ ఫాల్ట్ ఉందో ఆడ పెట్టేసినాము. మళ్ళీ దానికి కడిగేసి మళ్ళీ అయితే ఇంకా ఫైనల్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మనం ఫైనల్ అయితే కొట్టేసినాము. దాని తర్వాత ఇంకా ఏంటంటే ఇంకా మనం మార్కింగ్ చేసేసి ఇంకా నీట్గా టేప్ అయితే పెట్టేసాం చూడండి కింద. ఇది కింద మొత్తం ఇంకా వైట్ బార్డర్ వస్తుంది. ఇంకా మధ్యలో కూడా ఒక బాక్స్ లాగా ఇట్లా వైట్ పెయింట్ కొట్టాలి. దాంట్లో వాళ్ళు ట్రాన్స్పోర్ట్ పేరు అయితే రాసుకుంటారు. చూస్తారు కదా, ఈ రకంగా మార్కింగ్ చేసి నీట్గా టేప్ వేసి పెట్టేసాను మొత్తము. టేప్ పెట్టిన తర్వాత ఇంకా వైట్ అయితే వస్తుంది చూడండి పెయింట్. చూస్తారు కదా, మన రైట్ సైడ్లో వచ్చేసి ఒక బాక్స్ అయితే కొట్టేసినాం ఫస్ట్. రెండు సైడ్ మూడు సైడ్ ఒక బాక్స్ కొట్టిన తర్వాత మళ్ళీ కింద అయితే వైట్ బార్డర్ వేస్తాం చూడండి ఇప్పుడు.
ఇంకా మనం ఇక్కడ చూసినట్టయితే మన బంపర్కి అయితే వైట్ పెయింట్ వేస్తున్నాము. ఇంకా నేషనల్ పంప్ అంటే బంపర్కి అయితే వైటే ఉండాలి ఖచ్చితంగా. చూస్తారు కదా, వెనకైతే అయిపోయింది వైట్ బార్డర్ కంప్లీట్గా. ఇక బంపర్ కొట్టేస్తే అయిపోతుంది మన పని అయితే. ఇంకా రైటింగ్ అనే పని ఉంటుంది. ఇంకా పైన ఎయిర్ పాస్ ఉంటుంది కదా, దాన్ని కూడా వైట్ కొట్టాలి. పైన హైట్ టేబుల్ పెట్టేసి ఇంకా జాగ్రత్తగా కొట్టుకోవాలి. ఇంకా పైన చాలా హైట్ ఉంటుంది కాబట్టి ఇంకా మెల్లగా అయితే కొట్టుకోవాలి వైట్ బార్డర్ అయితే పైన ఎయిర్ పాస్కి. ఇది చూస్తారు కదా, మన హెడ్లైట్ కవర్లు అయితే డబల్ చేస్తారు అనమాట. సింగిల్ ఉంటుంది కంపెనీతోని, దీనికి హోల్ కటింగ్ చేసి డబల్ చేస్తారు అనమాట. ఇప్పుడు డబల్ హోల్ హెడ్లైట్స్ వస్తాయి కదా, దానికోసం అయితే ఇంకా డబల్ చేస్తారు. చూస్తారు కదా. ఇంకా వెనక వచ్చేస్తే మన రైటింగ్ వర్క్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. వెనకైతే ఫస్ట్ వెనక రాస్తుండ్రు, తర్వాత అయితే మన సైడ్లో వచ్చేస్తే రైటింగ్. మన ఛానల్కి అయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మనకైతే మీరైతే ఇట్లనే మనకు సపోర్ట్ చేయండి. అందరూ అయితే చాలా వరకు సపోర్ట్ చేస్తారు మీరు అందరూ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు సైడ్లో వచ్చేస్తే మన రైటింగ్ రాస్తున్నాం మన వెంకటేష్ అన్న. చూడండి, రైటింగ్ అయితే బాగా రాస్తాడు ఈయన తెలుగులో అయితే. ఇంకా రేడియం వేసినట్టు ఉంటుంది రైటింగ్ రాస్తే, అట్లా రాస్తాను రైటింగ్ అయితే. కింద ఫోన్ నెంబర్ రాస్తుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.